యెహోషువ కాలంలో యెరికోని దేవుడు శపించేశాడు. యెరికోలో ఉన్నది ఏది కోరుకోవద్దంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏ దేశాన్ని జయించినా ఆ దేశంలో ఉన్న సొత్తుని వాళ్ళు కూర్చుకుంటారు. కానీ యెరికో గురించి అంటారు దేవుడు, అసలు దాంట్లో ఉన్న ఏ వస్తువు మీరు ముట్టుకోవద్దని. యెహోషువ అనౌన్స్మెంట్ ఇస్తాడు, దీంట్లో ఉన్న ఏ వస్తువు మీరు ముట్టుకోవద్దు, సమస్తాన్ని తగలబెట్టమని. కానీ ఒక అతను ఆశపడ్డాడు, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది కదా, కుటుంబానికి అవసరాలు తీరుతాయి కదా అని ఆశించి షీనారు వస్త్రాన్ని దాచిపెట్టాడు. యెరికోను జయించిన తర్వాత వాళ్ళు జయించే పట్టణం పేరు హాయి. ఏం పట్టణం చెప్పండి, అందరు చెప్పండి, హాయ్. ఇక ఈ పట్టణాన్ని గెలవడం కొరకు వీళ్ళు అనుకుంటారు, ఎంతమంది అవసరం లేదు, చిన్న ఊరది, దానికి ఎంతమంది ఇంత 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 ఆర్భాటం, ఇంత వ్యవహారం అవసరం లేదు, ఒక 300 మంది వెళ్తే చాలా సింపుల్గా ఓడించేస్తామని. కానీ ఆశ్చర్యం తెలుసా, తరిమి తరిమి కొట్టారు వాళ్ళు. అసలు యెహోషువకి అర్థం కాలే, అసలు ఎందుకు ఓడిపోయాం. ఏమండి, మనం ఎక్కడన్నా ఓటమి పాలైతే ప్రభువా నాకు జయ నీవు నాయనా, నాకు జయ నీవు ప్రభువా, నన్ను గెలిపించాయని అడుగుతాం. అసలు ప్రార్థన ఏంటి తెలుసా మనం చేయాల్సింది, అసలు ఎందుకు ఓడిపోయాం, what is the reason, అది నీకు తెలియాలి. దేవుడు నీకు తోడుగా ఉంటే జయమే కదా, మరి ఎందుకు ఓడిపోయావు, ఎందుకు అటువంటి పరిస్థితులు అనుమతించబడుతున్నాయి నీకు తెలియాలి. నీ జీవితంలో ఏదైనా జరుగుతూ ఉంటే దుర్పరిస్థితి, ప్రభా ఈ స్థితి నాకు వద్దయ్యా తొలగించాను కాదు, అసలు ఎందుకు ఈ స్థితి నా జీవితంలో అనుమతించబడిందో నువ్వు ఎరిగి ప్రార్థన చేయగలిగితే దేవుడు ఆలోచనిస్తాడు. నీ జీవితంలో ఆయన ఉద్దేశం లేకుండా ఏది జరగదని నువ్వు నమ్మితే, ప్రభా ఎందుకు ఈ విషయం ఇలా నా జీవితంలో జరుగుతుంది, ఎందుకు ఇలా నేను అయిపోతున్నాను, ఎందుకు నేను ఇట్లా ఇట్లా బ్యాక్ స్లైడ్ అవుతున్నాను, ఎందుకు ఇలా బలహీనపడుతున్నాను, ఎక్కడ నాలో లోపం, ప్రభా నాతో మాట్లాడని అడుగు, దేవుడు నీతో మాట్లాడతాడు. అసలు ఓడిపోవడానికి కారణం ఏంటో యెహోషువ ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడతారు, యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను ప్రక్షాళన చేయి, వారిలో పాపం ఉంది. యెహోషువ అనుకున్నాడు, అసలు ఎవరిలో లోపం ఉంటుంది, అసలు యెరికోని జయించాం, యెరికోలో ఏది ముట్టుకోవద్దని చెప్పి ఎవరు ముట్టుకోలేదు, అందరు ఖాళీగా వచ్చేసారు కదా, ఖాళీ చేతులతో, అసలు ఏం తీసుకురాలేదు కదా, అసలు ఏ పొరపాటు ఉంది అని సందిగ్ధపడ్డాడు యెహోషువ. కానీ దేవుడు చెబుతున్నాడు కదా, దేవుడు చెబితే ఖచ్చితంగా ఎక్కడో ఒక లోపం దాగుందని ప్రక్షాళన చేస్తే ఒక వ్యక్తి దొరికాడు. ఆయన పేరు ఆకాను. ఏ కాను? ఆకాను. ఈ ఆకాను కాడు దొరికింది వ్యవహారం. వెంటనే అతని రాళ్ళతో కొట్టి చంపి తన కుటుంబాన్ని సర్వనాశనం చేసిన తర్వాత యుద్ధానికి వెళితే యెహోషువ 8వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? హాయి పట్టణాన్ని వాళ్ళు గెలిచారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు లోకాన్ని ఆశిస్తే అపజయాలు పాలవుతావు. నువ్వు లోకాన్ని కోరుకొని నడిస్తే నువ్వు రోగాలతో నిండిపోతావు. నువ్వు కావాలని తెచ్చుకునే తిప్పలు. కొంతమంది జీవితాల్లో వాళ్ళలో ఉన్న పరిస్థితులు బట్టి ప్రార్థన చేయమని అడుగుతారు కదా. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు అంటాడు, అరే అసలు లోపం అంతా వీళ్ళలోనే ఉందిరా, ఈమెలోనే ఉంది ప్రాబ్లం, ఏముంది, ఆమె సెట్ అయిపోతే అది సెట్ అయిపోద్ది అని ప్రభు చెబుతూ ఉంటే ఆశ్చర్యం. వాస్తవే, నువ్వు సరి చేయబడ్డావా, నీలో ఉన్న బలహీనత కూడా సరి చేయబడుద్ది. నువ్వు ఇంకా లోకాన్ని స్నేహిస్తా, లోకాన్ని ఆశిస్తా బ్రతికితే నీ రోగం పోవాలన్న పోదు, నీ సమస్య పోవాలన్న పోదు, అది ఎక్కువైపోద్ది, ఎక్కువైపోద్ది. ఆ ముసురు కాస్త గాలి వానగా, తుఫానుగా మారిపోద్ది, ప్రచండమైన వానగా మారిపోద్ది. కారణం ఏంటంటే నీ పాపమే దానికి కారణం. మళ్ళీ గర్నాక మనం చెప్పేటే లేడు తెలుసా, దేవుడి దగ్గరికి వెళ్ళినా నాకేం జరగట్లేదండి. ఏం జరుగుద్ది? దేవుని మాట విని సత్తేగా. దేవుని మాట వింటే కదమ్మా, అయ్యా దేవుని మాట వింటే కదా ఆరోగ్యం. దేవుడు ఎటు చేస్తాడు? నీ జీవితంలో లోపాన్ని సరి చేసుకునే పరిస్థితి నీ జీవితంలో లేకపోతే దేవుడు ఎలా కార్యం చేయగలడు?